Hi friends, welcome to Anjana Telugu channel. Friends, ఈ వీడియోలో నేను కార్తీక మాసంలో వచ్చే నేత బీరకాయతో రోటి పచ్చడి చేశాను. అది ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా బీరకాయలను శుభ్రంగా కడిగి ఏనులను తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా తొడాలు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఫ్రై చేస్తున్నాను. మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తున్నాను. బీరకాయల్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఈ బీరకాయ ముక్కలను ఫ్రై చేయాలి. బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసి కొంచెం దగ్గరకు వచ్చేస్తుండగా చింతపండుని యాడ్ చేస్తున్నాను. చింతపండు వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని మరలా లిడ్ క్లోజ్ చేస్తున్నాను. 2-3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మరలా లిడ్ ఓపెన్ చేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేస్తున్నాను. వాటర్ మొత్తం ఎగిరిపోయింది. ఈ మొత్తం చల్లారిన తర్వాత ఈ రోటిలో పచ్చడి చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చిని రుచికి సరిపడా ఉప్పుని వేసి దంచుతున్నాను. పచ్చిమిర్చిలో ఉన్న గింజలు తొక్క నలిగేంత వరకు ఇలా దంచుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా నలిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఈ విధంగా మెదుపుతున్నాను. మిక్సీలో అయితే ఈ పచ్చడి 1 మినిట్లో రెడీ అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం అంతగా బాగోదు. ఇయర్లీ వన్స్ దొరికే ఈ నేతి బీరకాయలను పచ్చడి రోట్లో ఈ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు మొత్తం ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గరిటెతో రోటిపైన పెడుతున్నాను. ఇప్పుడు జీలకర్రను పచ్చడిలో ఉప్పు కొంచెం తగ్గింది, అందుకు ఉప్పును వేసి దంచుతున్నాను. ఈ మొత్తం ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఈ విధంగా దంచిన తర్వాత ఇవి ఈ విధంగా నలిగిన తర్వాత ఈ మొత్తానికి ముందుగా రోటిపైన పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేస్తున్నాను. ఈ మిశ్రమం మొత్తాన్ని ఈ విధంగా మెదుపుతున్నాను.
వెల్లుల్లిపాయ, జీలకర్ర మొత్తం చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాను. లిడ్ క్లోజ్ చేసి ఈ పచ్చడికి తాలింపుని ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులను వేస్తున్నాను. తర్వాత జీలకర్రను, తర్వాత ఎండుమిర్చిని, తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేస్తున్నాను. తర్వాత కరివేపాకును వేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. తాలింపు ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేస్తున్నాను. ఈ పచ్చడి మొత్తానికి తాలింపు పట్టే విధంగా మిక్స్ చేస్తున్నాను. ఫైనల్గా నేతి బీరకాయ రోటి పచ్చడి ఈ విధంగా రెడీ అయింది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ నేతి బీరకాయ పచ్చడిని మిక్సీలో కాకుండా ఇలా రోటిలో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడికి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.